అంటే వాళ్ళకి ఆ యెహోవా అనే దేవుడి గురించి పరిచయం ఉంటే, ఆల్రెడీ అతన్ని ఆరాధిస్తూ ఉంటే ఎవరా దేవుడిని అడగరు కదా.
అవును
ఇతను మోషే సృష్టించుకున్నటువంటి సందర్భంలో కూడా యెహోవా తనకి ప్రత్యక్షమైనట్లుగా, మీ పూర్వీకులకి నేను మాట ఇచ్చాను, మీ వారసుల్ని ఈ దేశానికి తీసుకొచ్చి ఈ దేశాన్ని వాళ్ళకి అప్పగిస్తానని చెప్పి మీ తాత ముత్తాతలకు ప్రమాణం చేశాను, కాబట్టి నువ్వు వెళ్ళి ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళందరినీ తోడుకుని బయటికి తీసుకురా అని ఒక కల్పిత సంఘటనని సృష్టించుకున్నాడు. నాకు యెహోవా అనే దేవుడు ప్రత్యక్షమయ్యాడని చెప్పి. అక్కడ కూడా ఇతను ఏం రాసుకున్నాడంటే, ఆ యెహోవా వచ్చి చెప్తుంటే, ప్రభువా మరి ఇలా నేను వెళ్ళి చెప్తే ఎవరా దేవుడు అని చెప్పి వాళ్ళు అడిగితే నేనేం చెప్పాలి అని అంటాడు.
అవును ఉంది.
అంటే ఒకవేళ వీళ్ళు పూర్వీకుల దగ్గర నుంచి యెహోవా అనే దేవుడిని ఆరాధిస్తుంటే అసలు ఎవరా దేవుడు అని అడగడానికి ఆస్కారం లేదు కదా.
అంటే వీళ్ళు మర్చిపోయారా వాళ్ళని?
మర్చిపోయారా, మధ్యలో వదిలేశారా, ఏం జరిగింది? ఈ విధంగా ఒక కల్పిత, అంటే మీకు మోషేకి పూర్వం చెప్పినటువంటి అబ్రహాము కథ కావచ్చు, నోవాహు కథ కావచ్చు, ఆదాము అవ్వల కథ, ఇవన్నీ కూడా కల్పితాలే. వీళ్ళెవరో కూడా చారిత్రక వ్యక్తులు కాదు. మోషే సృష్టించినటువంటి ఒక కల్పిత కథలో పాత్రలు వీళ్ళందరూ.
అంటే ఇప్పుడు మోషే రాక ముందు నుంచి వాళ్ళని కూడా సృష్టించాడు
మోషే అవును, మన మన తాత ముత్తాతల చరిత్ర ఇది.
అని చెప్పి ఆయన చెప్పాడు దాన్ని.
మన ముత్తాత అబ్రహాము ఇట్లా యెహోవాను ఆరాధించేవాడు, ఆయనకి యెహోవా ప్రత్యక్షమయ్యి ఇట్లా వాగ్దానం చేశాడు, ఆ దేశాన్ని మీ ముందు తరాల వాళ్ళకి ఇస్తానని.
ఓకే,
కాబట్టి మన ముత్తాత అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం దేవుడు మన కోసం ఆ దేశాన్ని రెడీగా ఉంచాడు, మీరందరూ బయలుదేరండి అని చెప్పి వాళ్ళందరినీ కొంచెం మోటివేట్ చేశాడు.
హిస్టారికల్గా ప్రూఫ్ లేదు దీనికి.
అవును, మోటివేట్ చేసి బయలుదేరాడు.
ఓకే,
ఈ బయలుదేరే క్రమంలో ఫరోని బెదిరించడం, ఇతనికి కొన్ని చిన్న చిన్న గారడీ విద్యలు తెలుసు అని అంటారు. ఏవో కొన్ని గారడీ విద్యలు అవి ప్రదర్శించి వాళ్ళందరినీ ఆకట్టుకుని నమ్మించి, నిజంగానే అతని దగ్గర ఏదో పవర్ ఉంది, శక్తి ఉందని చెప్పి నమ్మించి మొత్తానికి తీసుకొచ్చి బయటకు వచ్చాడు. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా మనం బైబిల్ రాసిన ప్రతి సంఘటనని నమ్మితే కనుక ఎర్రి పుష్పాలు అవుతాం. ఇప్పుడు వీళ్ళని బయట తీసుకొచ్చే క్రమంలో ఎర్ర సముద్రాన్ని చీల్చేశాడు అంటారు, రాశారు బైబిల్లో.
అవును ఉంది.
ఎర్ర సముద్రాన్ని చీల్చేసి వీళ్ళందరినీ సముద్రంలో కూడా నడిపించుకుంటూ తీసుకొచ్చాడు ఉంది కదా. మరి అంత శక్తి కలిగిన దేవుడు నిజంగా నిజం అనుకుందాం కాసేపు, నిజంగా ఈ బైబిల్ దేవుడు యెహోవా అనే ఒక క్యారెక్టరు ఈ ఎర్ర సముద్రాన్ని చీల్చి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఇశ్రాయేలీలను అందులో కూడా నడిపించుకుంటూ తీసుకొచ్చాడంటే ఒక అసాధారణ సంఘటన అది. అంటే అందులో భాగమైన ప్రతి ఒక్కడికి కూడా ఏమని రిజిస్టర్ అవ్వాలి? ఒక అద్భుతం.
అవును
మనం ఒక అద్భుతాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాం, దేవుడి నిదర్శనం ప్రత్యక్షంగా మనకు కనబడుతుంది. వాళ్ళందరికీ సంపూర్ణ విశ్వాసం రావాలి. అతీతం కదా అది, మానవాతీతం కదా, ఎవరైనా చేయగలరు అలాంటి పని?
అవును చేయలేరు.
కానీ ఆ తర్వాత తర్వాత వాళ్ళు ప్రవర్తించే తీరుకి, వాళ్ళు మాట్లాడే మాటలకి ఇక్కడ అద్భుతం జరిగింది అని రాయబడిన పొంతన ఉండదు.
ఓకే,
మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. సంఖ్యాకాండం సంఖ్యాకాండంలో పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఒకసారి నేను చదివి వినిపిస్తాను చూడండి.
మోషే మామయగు మిద్యానీయుడైన రెవూయేలు కుమారుడగు హోబాబుతో మోషే, యెహోవా మాకిచ్చేదనని చెప్పిన స్థలమునకు మేము ప్రయాణమై పోవుచున్నాము, మాతో కూడా రమ్ము, మేము మీకు మేలు చేసేదము. యెహోవా ఇశ్రాయేలీయులకు తాను చేయబో మేలును గూర్చి వాగ్దానము చేసిననగా అందుకతడు, నేను రాను, నా దేశమునకు నా వంశస్థుల యొద్దకు వెళ్ళుదనెను. ఇక్కడ మోషే వాళ్ళ బామ్మర్దిని అడుగుతున్నాడు, అరే బామ్మర్ది, ఇట్లా మా దేవుడు ఒక ఆయన మాకు వాగ్దానం చేశాడు, ఒక దేశాన్ని ఇస్తానని చెప్పి, మేమందరం కూడా బయలుదేరాం అక్కడికి, నువ్వు కూడా మాతో పాటు రా, మా దేవుడు మాకు ఏదైతే మేలు చేస్తా అన్నాడో దానిలో నీకు కూడా భాగం ఇస్తాం అని చెప్పి చెప్తున్నాడు. నేను రాను, నేను మా ఇంటికి పోవాలి, మా వంశస్థుల దగ్గరికి పోవాలి, నాకు చాలా పనులు ఉన్నాయి, మా ఇంటికి పోవాలని చెప్పి అతను చెప్తున్నాడు. ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత మోషే ఏమంటున్నాడు, అందుకు మోషే, నీవు దయచేసి మమ్మును విడువకము, రిక్వెస్ట్ చేస్తున్నాడు. నీవు దయచేసి, ప్లీజ్ రా, దయచేసి మాతో రారా.
ఎందుకు?
ఎందుకు చెప్తా చూడండి, దయచేసి మమ్మను విడువకము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలములు నీకు తెలిసియున్నవి, నీవు మాకు కన్నుల వలె ఉందువు. అర్థమైందా?
అదేంటి?
మేము ఈ అరణ్యంలో ఎక్కడెక్కడ ఆగాలో ఆ స్పాట్లన్నీ నీకు తెలుసు.
అసలు అతను రాననే అంటున్నాడు, నా నేను మా వంశస్థుల దగ్గరికి వెళ్తు వెళ్తాను అంటున్నాడు. మరి ఇక్కడ ఈయన మోషేనేమో దేవుడు ఆజ్ఞిచ్చాడు నేను తీసుకెళ్తాను అంటున్నాడు. ఈయన కదా తెలియాలి.
అదే మరి ఇక్కడ అదే మనం లాజిక్ పట్టుకోవాల్సింది. మోషే అతను రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఈ అడవి ఎక్కడ ఎక్కడ ఆగాలో, ఎక్కడ ఏ ముళ్ళు ఉంటాయో, ఏ పొదలు ఉంటాయో మాకు తెలీదు, దీని గురించి మొత్తం మ్యాప్ అంతా తెలిసినోడి నువ్వే, ఎక్కడెక్కడ మేము ఆ గుడారాలు వేసుకుని రాత్రికి బస చేయాలో ఇవన్నీ నీకు తెలిసిన ప్రదేశాలు కాబట్టి దయచేసి మాకు గైడ్ లాగా మాకు గైడ్ చెయ్యి అంటున్నాడు.
యెహోవా చేస్తారు కదా.
అంటే బుర్రన్న వాళ్ళకి ఆ ప్రశ్న వస్తుంది సహజంగా. ఇప్పుడు సముద్రాన్ని చీల్చి దారి చేసి తీసుకొచ్చిన దేవుడు అడవుల్లో ఎక్కడెక్కడ ఆగాలని తెలీదా?
అదే కదా తెలుసు ఉంది కదా.
ఈ బామ్మర్దిని బతిలాడుకుంటున్నాడు మోషే, దయచేసి మాతో రారా, నీకు అక్కడ మేలు చేస్తాం, మాకేదో ఒక లాట్ వచ్చి పడుతుంది, అందులో నీకు షేర్ ఇస్తాం అంటున్నాడు. అంటే అడవుల గురించినటువంటి సమగ్ర సమాచారం కూడా ఇతనికి లేదు.
ఓకే.
అసలు ఇతను ఎక్కడ ఆగాడో, ముందు ఎక్కడికి వెళ్ళబోతున్నాడో, ఎక్కడెక్కడ మధ్యలో ఆగాల్సి వస్తుందో ఇవన్నీ తెలీదు. భయం వేసింది ఇతనికి. భయం వేసి నువ్వు మాతో పాటు రారా, కొంచెం మాకు సహాయం చేయరా అని చెప్పి బామ్మర్దిని బతిలాడుకుంటున్నాడు. ఇప్పుడు అంత శక్తి కలిగిన దేవుడు ఈ మోషేకి తోడుగా ఉంటే బామ్మర్దిని బతికాల్సిన అవసరం ఏముంది?
బామ్మర్ది ఎందుకు? అవును
అంటే ఒక మనకు లాజికల్గా ఆలోచిస్తున్నామా లేదా ఇక్కడ?
అవును.
అంటే ఎక్కడో వీక్నెస్ ఉంది మోషేలో. తనకు తెలుసు నేను అబద్ధం ఆడుతున్న దేవుడు లేదు, గొట్టం లేదు అని చెప్పి తనకు తెలుసు. అందుకని బామ్మర్దిని బతిలాడుకుంటున్నాడు. అలాగే దీని కంటిన్యూషన్ ఇంకొక విషయం ఉంది. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయంలో పదిహేడో వచనం చదువుతాం ఒకసారి. మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను. ఇతనికి వాళ్ళ దేవుడు యెహోవా ఏదైతే మాకు ప్రామిస్ చేశాడని చెప్పాడో ఒక దేశాన్ని ఇస్తానని చెప్పి, ఆ కనాను దేశాన్ని ఆ కనాను దేశాన్ని సంచరించి చూడటానికి అంటే గూఢాచారులను పంపిస్తున్నాడు ఇక్కడ.
దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ తెలుసుకురండి అని ఒక గూఢచారులను పంపిస్తున్నాడు. గూఢచారులను పంపిస్తూ వాళ్ళకి జాగ్రత్తలు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి,
అవేంటనేది ఇప్పుడు చెప్తున్నారు మీరు.
మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో ఆ దేశము ఎట్టిదో దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండని చెప్పెను. చూడండి, ఇక్కడ ఒక కమిటీ చేస్తున్నాడు. మనకి శ్రీకృష్ణ కమిటీ చేశారు కదా, రిపోర్ట్ పంపించమని చెప్పి, రాష్ట్రం విడగొట్టాలా వద్దని చెప్పి. అట్లాగే అసలు మొత్తం ఆ జియోగ్రఫీకి సంబంధించిన మ్యాప్ అంతటినీ కూడా పరిశీలించి, అంటే అసలు భూమి పంటలు పండే భూమే, చౌడు భూమే, చెట్లు ఉన్నాయా లేవా, అక్కడ జనం ఎట్లా ఉంటారు, బాగా బలంగా ఉంటారా బాగా వీక్గా ఉంటారా, అక్కడ చెట్లు ఉన్నాయా లేవా, ఆ చెట్లకి పళ్ళు ఉన్నాయా లేవా చూసి ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి ఆ పళ్ళు కొన్ని తీసుకురండి అని అంటున్నాడు. ఇక్కడ చూడండి, యెహోవా సర్వజ్ఞుడు అంటారు కదండి. సర్వజ్ఞుడైన యెహోవా స్వయంగా వీళ్ళకి డైలీ కాంటాక్ట్లో ఉన్నాడు. పిలిస్తే పలుకుతున్నాడు మోషే, అద్భుతాలు చేస్తున్నాడు వీళ్ళ కళ్ళ ముందే.
ఓ డైలీ కాంటాక్ట్లో ఉన్నారా?
మరి అంతే కదా, మోషే పిలిస్తే పలుకుతాడు కదా.
ఓకే.
ఏదైనా తేడా వచ్చిందంటే నేను లోపలికి వెళ్ళి దేవుడితో మాట్లాడతాను ఆగంటాడు, గుడారంలోకి పోయి బయటకు వచ్చి మాట్లాడాను అంటాడు. అది పంచాయతీ. మరి అంత కాంటాక్ట్లో ఉన్నాడు, వీళ్ళని పంపించడం ఏంది ఇంత రిస్క్ చేసి, వీళ్ళు అక్కడికి వెళ్తే ప్రాణాపాయం కదా.